హాయ్ అండి, welcome to my channel. నేను మీ Palleturi Sandhya Allagadda. మీరు అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే అదేనండి, మళ్ళీ అయితే మేమైతే ఇంకైతే కాలువకి అయితే వెళ్తున్నాం అనమాట. కాలువకి వెళ్ళిన తర్వాత అక్కడికైతే చేపలు అయితే ఎలా చేస్తున్నాం అనేది మీకు చూపిస్తామండి. ఓకే ఫ్రెండ్స్, దాన్ని చూద్దాం. అయితే మా ఆయన అయితే వల వేసినాడండి. మళ్ళీ అయితే ఇంకైతే చేపలు అయితే పట్టడానికి అయితే చూస్తున్నాడు అనమాట. ఇక్కడైతే ఇంకైతే ఉన్నాయని అనుకుంటున్నాడండి. ఫ్రెండ్స్, మేమైతే మళ్ళీ అయితే ఇక్కడికైతే చేపలకైతే వచ్చామండి. చూడండి, మా ఆయన అయితే
ఈ సూరి చేపలు ఏంటంటే ఫ్రైకి.
ఈ సూరి చేపలు ఏంటంటే మా ఇంట్లోకి ఫ్రై చేసుకోవడానికి అయితే మేమైతే చేపలకైతే వచ్చామన్నమాట. మళ్ళీ అయితే కాలువకైతే వచ్చామండి. చూడండి, మా ఆయన అయితే చేపలు చూడండి ఇంకా ఎలా పడుతున్నాడు ఏందని మీకు చూపిస్తా ఫ్రెండ్స్. చూడండి చూడండి, ఇంత తక్కువ నీళ్ళల్లో అయితే చేపలు అయితే చాలా దండిగా ఉన్నాయండి. ఇక్కడైతే జిలేబీలు ఎక్కువ ఉన్నాయన్నమాట. చూసారా,
మొన్న వచ్చినప్పుడు పడినాలే.
మొన్న మీకు నేను చూపించా కదండి చేపలు పట్టేది. ఇక్కడైతే ఇక్కడ వేట చేసి అయితే మీకైతే చూపించానండి. కొరమేన్లు ఇక్కడేనండి మేము పట్టింది. కొరమేన్లు, వాలగా, అలాగే ఒక గెండి చేపలు అయితే ఇక్కడే అన్నమాట మేము పట్టింది. చూడండి ఎలా ఉందో ఇక్కడైతే కాలువ అయితే చూడండి ఫ్రెండ్స్, చాలా తక్కువ అయితే నీళ్ళు అయితే ఉన్నాయన్నమాట. మొత్తం అయితే కాలువ అయితే ఎండిపోయింది అనమాట. ఎండిపోయిన నీళ్ళు అయితే చాలా తక్కువ అయితే ఉన్నాయన్నమాట. చూడండి, ఇప్పుడు దీంట్లోకి అయితే మేమైతే మాకు తినడానికి అయితే ఇంట్లోకైతే చేపలకైతే వచ్చామండి. తీసుకెళ్ళడానికి అయితే వచ్చామన్నమాట. మా ఆయన ఈరోజు అయితే ఫ్రై అయితే చేసి చూపిస్తాడు అనమాట మీకైతే. చూడండి, ఇంకా మా ఆయన అయితే ఫ్రై చేయాలని అయితే గట్టిగా అయితే అనుకున్నాడండి. అలాగే ఇంకా అయితే ఇంట్లోకి అయితే ఇంకా ఫ్రై చేసి ఇంకా తినాలని అయితే అనుకున్నాం అనమాట. అందుకని ఇద్దరమైతే కలిసి అయితే వచ్చామండి. చూడండి చేపల వేటకైతే ఎలా వచ్చామో. అక్కడ చూడండి, మా ఆయన అయితే వల వేస్తున్నాడు. అదిగో ఫ్రెండ్స్, వేసేసాడు అనమాట వల అయితే. ఇప్పుడైతే చేపలు దాంట్లో వస్తాయా రావా అనేది మీకు చూపిస్తానండి. చూడండి, ఈరోజు కూడా మళ్ళీ కొరమేళ్ళు పట్టాలని అనుకుంటున్నాడు, కానీ కొరమేళ్ళు పడతాయా పడవా అనేది కూడా చూద్దాం. అలాగే ఏమేమి చేపలు పడతామనేది ఇక్కడైతే మీకైతే చూపిస్తామండి. ఇక్కడైతే పట్టి ఒక్క జిలేబీ పడిందండి,
చాలా అన్యాయం ఇది. అది సన్నది.
సన్న జిలేబీ పడిందిలే.
ఈ సన్న చేప నుంచి పెద్ద చేప తీసుకుంటుండు.
సన్న చేప నుంచి పెద్ద చేప తీసుకొస్తావా? జాగ్రత్త అబ్బా, బురదలో కంపలు ఉంటాయి. ఇక్కడ పారం కంప కూడా ఉన్నాయండి బాగా అయితే. చూడండి, మళ్ళీ అయితే వేసినాడు అనమాట. అక్కడైతే ఇంకొక వాట వేసినప్పుడు రాలేదండి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక వాట అయితే వేసినాడు అనమాట. ఈ వాటికి కూడా వస్తాయా రావా అనేది చూద్దామండి చేపలు అయితే. ఈరోజైతే ఇంకా అలాగే మా అత్త కూడా అడిగిందండి చేపలు కావాలని. ఇంకా అలాగే వాళ్ళకి కూడా చేపలు అయితే తీసుకెళ్ళడానికి అయితే వచ్చామన్నమాట.
మేము చేపలు తినాలంటే అప్పుడప్పుడే పట్టుకొని అప్పుడప్పుడే బాగా ఫ్రెష్గా అయితే తింటామండి మేమైతే చేపలు అయితే. చూడండి, ఎప్పుడు చేపలు అప్పుడు పట్టుకునేది మీకైతే చూపిస్తున్నాం అన్నమాట. పెద్ద పెద్ద బుడగలు అయితే వస్తున్నాయండి వల్ల అయితే. మరి పడ్డాయో పడలేదని చూద్దాం. బుడగలు అయితే వస్తున్నాయి దాంట్లో వల్ల అయితే. ఏమేం చేపలు పడినాయని చూపిస్తానండి. పడ్డాయా? ఏయ్ అయ్యో ఫ్రెండ్స్, ఒక్కటే పడిందండి మళ్ళా.
చూసినావా? చిన్నది పెద్దది పట్టినా.
చిన్న జిలేబీ అయితే పెద్ద జిలేబీ పెట్టినావా? ఇప్పుడే మళ్ళీ ఆ వాళ్ళకి వెళ్తున్నావా?
ఇక్కడ ఇక్కడ ఇక్కడే వస్తా ఉండు.
ఉండు, నేను కూడా వస్తా అడిగి. చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే చాలా దూరం అనమాట. బురద అయితే ఎక్కువ ఉందండి, కానీ ఈ బురదలో నేనైతే వెళ్ళాలన్నమాట. చూసారా ఫ్రెండ్స్, బురద అయితే ఎలా ఉందో, చాలా చాలా బురద అయితే ఉందన్నమాట. జాగ్రత్తగా వెళ్ళాలండి, లేదంటే ఇంకా అంతే. చూసారా ఫ్రెండ్స్, మా ఆయన అయితే మళ్ళీ అయితే ఇక్కడైతే చేపలు అయితే పట్టాలని అయితే ఇక్కడికైతే ఆ వాళ్ళ ఈ వాళ్ళ నుంచి అయితే ఈ వాళ్ళకైతే వచ్చాడనమాట. చూడండి, ఒకటైతే పట్టినాడు అనమాట.
సరిగ్గా చిన్నగా పోయేసి సపోర్ట్ చేయకుండా అటే
చూడండి చూడండి, మా ఆయన అయితే సైలెంట్గా పోతున్నాడు అనమాట చేపలు అయితే పట్టనీకి. ఏంది ఈ వల్ల పట్టలేదా? ఈ వల్ల వేయలేదా? ఈ వల్లకేసావు మళ్ళా. పడిందా? చేపలు వస్తున్నాయండి, చేపలు వస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా వస్తున్నాయో చేపలు అయితే.
My God, ఇది చూడు, పడిపోయినా పట్టుకొచ్చిన ఊరిలేదండి ఇప్పుడు దాకా.
కింద పడిపోతున్నాయి చూడండి. షిట్, కింద పడిపోయింది. అదిగో చూడండి, చేప అయితే మనకైతే జిలేబీ అయితే పడింది అన్నమాట. చూడండి ఎలా ఉందో జిలేబీ అయితే. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకా వల్ల అయితే పెద్ద పెద్ద చేప అయితే ఉందండి జిలేబీ అయితే. అదిగో చూడండి, అయ్యో ఇగో చూడండి ఫ్రెండ్స్.
చేస్తా ఉండు.
చూడండి వాళ్ళ నుంచి అయితే ఇంకైతే
ఈ బడిన కనుగులు
కన్నుగులు పడినాయిలే, జాగ్రత్త.
సో అయ్యే పడిపోతాను నేను ఎదురుకు ముందే.
పోతా దిగ్గో చిప్పా
జిలేబీ పెద్దది పడిందబ్బా. అదిగో చూడండి ఫ్రెండ్స్, పెద్ద జిలేబీ అయితే పడింది అనమాట.
పెద్దది
దీన్ని చిప్ప అని అంటాం, పైలైట్ అంటాం, అలాగే గోదావరి చిప్ప అంటాం, జిలేబీ కూడా అంటాం అబ్బా.
పైలట్ అది జిలేబీ కాదు, చిన్న జిలేబులు అనేది
చిన్నవి జిలేబీలు అనేదా చూడండి, చిన్నవి అయితే జిలేబీలు అని అంటాము.
పెద్ద పెద్ద అంటాం.
అలాగే ఇంకా పెద్దవి అయితే పెద్ద జిలేబీలు అని అంటామండి. దీని అయితే చిప్పలు అని అంటాము అని అంటున్నాడు మా ఆయన అయితే, అలా కూడా అంటాం అనమాట. చూడండి ఇక్కడైతే చూడండి ఏం చేప ఇది,
ఏయ్ అవి అవి ఇవి అర్జులు
ఇది అర్జులు. చూడండి ఇవైతే మా నాన్నకైతే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. ఈ చేప అయితే అర్జులు అనే చేపలు అయితే చూడండి, దీనిలో కూర అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అంట అండి. ఈ కూర అయితే చాలా అంటే బాగుంటుంది అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, అందుకే మా నాన్న ఎంతో ఇష్టంగా తింటాడండి ఇవైతే. ఇవి పడితే కనపంగా అయితే మేమైతే తీసుకెళ్తాం అనమాట మా నాన్నకైతే. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, దీని పేరే అర్జుల చేపలు అని అంటారండి.
అర్జులు.
చూడండి ఎలా ఉందో, అక్కడ ఒకటి పడిపోయిందండి దీంట్లో అయితే, లోపల వెళ్ళిపోయింది అనమాట. దాన్ని తీయాలండి నేనైతే. ఇంకా అన్నీ తీసి చికెన్లు వేసుకోవాలన్నమాట, లేదంటే చనిపోతాయండి ఇవైతే. మళ్ళీ మా ఆయన పట్టిన కూడా వేస్ట్ అయిపోద్ది. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. వావ్, ఇక్కడైతే తక్కువ నీళ్ళల్లో, అతి తక్కువ నీళ్ళలో అయితే బాగా చేపలు అయితే బాగున్నాయండి, బాగుపడుతున్నాయి అనమాట.
హాయ్ ఏమో చేప ఉందిరా.
చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే అక్కడి నుంచి అయితే ఇంకైతే వల అయితే వేసి చేపలు అయితే పట్టుకొస్తున్నాడు అండి. ఏమేమి చేపలు అనేది మీకు చూపిస్తా ఫ్రెండ్స్. చూడండి, ఒక పక్క జమ్ము, ఒక పక్క తక్కువ నీళ్ళు, ఒక పక్క చూస్తే ఇంకా మా ఆయన అయితే వల వేసి చేపలు అయితే పట్టుకొస్తున్నాడు అనమాట. ఓ my God, అటుపో అటుపో అటుపో, వెళ్ళిపోద్ది అది, అటవా. చూడండి చేప చూడండి, వావ్, ఏంది ఇంత పెద్ద చేప పడింది.
కొరమేనా?
కొరమేను కాదు ఇది, దొంగ
కొరమేనే.
కొరమేనేనా? వావ్, ఈ బురదకైతే నాకు అపరాదు ఫ్రెండ్స్. అది ఏం చేప అనేది చూద్దామండి. ఇదిగో, ఓ ఓ ఓ వావ్, ఏంది అంత పెద్దగా ఎగురుతుంది ఇది? ఉయ్యమా, అది చూడు ఎట్లా పోతుందో చూడండి ఫ్రెండ్స్. ఉయ్యమా ఉయ్యమా ఉయ్యమా, ఆడికి పోతుంది ఇది? చూడండి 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 ఎలా పోతుంది ఇది. ఓ రే దేవుడా.
మావురే మావురే
చూడండి ఫ్రెండ్స్, తొక్కు చూడండి, ఆకు తొక్కు అంతా ఎలా పడింది వల్ల అయితే. ఇంకా అలాగే చూడండి, ఏం చేప అబ్బా ఇది?
టాకే పీస్ తాటి పీసు.
తాటి పీసా చూడండి, తాటి పీస్ చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్దగా అయితే ఉందండి తాటి పీస్ అయితే.
ఇంకా ఒక నీళ్ళ దుల్లా నిగిలికి పెద్ద చేప అనుకున్నా.
నేను కొరమేను అనుకున్నా, నేనైతే అలా ఎగిరిందిలే వాళ్ళ నేనికి, నేనేం కొరమేను అనుకున్నా పో. చూడండి ఎంత కొరమేనులాగా ఉంది. ఇక్కడ తల చూస్తేనేమో కప్ప రకం ఆహారంగా ఉంది అనమాట, కప్పలాగా.
అది పోతుంది, అది పోతుంది, అది పోతుంది, అది పోతుంది. దాన్ని
యాడికి వెళ్ళిపోతుంది ఇది చూడండి ఫ్రెండ్స్,
ఇటు ఇది గుంటలది.
ఇది ఎగిరెగిరి ఎగిరెగిరిపోతుంది అబ్బా ఇది. చూడండి కొరమేను చూడండి ఎంత పెద్ద కొరమేను పడిందో. ఇదైతే ఎగురుకుంటూ ఎగురుకుంటూ అయితే వెళ్తుంది అనమాట. చాలా హైట్ అయితే ఎగురుతుందండి ఇదైతే కొరమేను అయితే. చూడండి ఎలా వెళ్తుందో.
అర్ధ కేజీ ఉంది, అర కేజీ అంటే కేజీ దగ్గర దగ్గరలో ఉంది.
ఓ పట్టుకో, పట్టుకొని చూపి.
పట్టుకున్నాను.
చూడండి అలాగే ఒకటైతే జిలేబీ పడింది అనమాట. ఒకటి కాదు రెండు పడినాయే, ఆడొకటి ఆడొకటి. చూడండి కొరమేను ఎలా ఉందో.
పడతాయి పడతాయి, అన్నీ పడతాయి.
ఇదైతే నీళ్ళలోకి వెళ్ళిపోవాలని ట్రై చేస్తుంది, ఇది కూడా వెళ్ళిపోవాలని చూస్తుందండి. చూడండి రెండు అయితే జిలేబీలు, నెక్స్ట్ అయితే ఇంకైతే చూడండి ఎలా ఉన్నాయో, రెండు జిలేబీలు, అలాగే ఒక కొరమేను, ఒకటి టాట్పీస్ అయితే పడిందనమాట. చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇది బురద బురదగా ఉండగానే నేనైతే కొరమేను అనుకున్నానండి ఇదైతే, కానీ ఇది కొరమేను కాదనమాట.
ఇదిగో బొచ్చ
ఇదండి కొరమేను అయితే. చూడండి ఎలా ఉందో.
బొచ్చు బొచ్చ
పెద్ద పడిందా?
బొచ్చి బొచ్చి పడింది, బొచ్చి పడింది,
నీళ్ళు తగ్గాక పడినట్టుండి ఇలా పెద్ద బొచ్చినా.
బొచ్చి బొచ్చి కేజీ ఆడుతూ బొచ్చి
వావ్ చూడండి ఫ్రెండ్స్, చాలా తక్కువ నీళ్ళు అయితే చూడండి పెద్ద పెద్ద చేపలు అయితే ఉన్నాయండి దీంట్లో అయితే. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఎగురుతుందో ఇదైతే. బొచ్చి అయితే పడింది అనమాట.
బొచ్చ చెప్పది
చిప్పనా? నువ్వు మళ్ళీ బొచ్చే అంటే నేను బొచ్చే అనుకున్నాను దాన్ని చూసి.
చిప్ప, గోదావరి చిప్ప చూడు, కేజీ ఉంది.
ఓ చూడండి ఫ్రెండ్స్ కేజీ అయితే ఉందన్నమాట ఇదైతే. చూడండి ఎంత పెద్ద చేపనో. బొచ్చే అని అయితే అనుకున్నాను నేను, బొచ్చే కాదంటండి ఇది చిప్ప అంట. చూడండి ఎంత పెద్ద చిప్ప పడిందో, చాలా పెద్ద చిప్ప అయితే ఉందండి. కేజీ మీద పడిందండి ఇది చిప్ప అయితే. చూసారా ఫ్రెండ్స్ చేపలు అయితే ఎలా ఉన్నాయో. వావ్ ఇదైతే వెళ్ళిపోవాలని చూస్తుంది. కొరమేనైతే అసలు ఆకుందండి, అసలు ఆగటం లేదనమాట ఇదైతే. ఇంత తక్కువ నీళ్ళలో అయితే ఇంత పెద్ద పెద్ద చేపలు అయితే పడుతున్నాయి అనమాట. చూడండి ఎలా ఉన్నాయో చేపలు అయితే.
మళ్ళీ వేస్తావా?
బేస్తా బేస్తా ఇప్పుడు.
చూడండి, మళ్ళీ అయితే వేసి చూపిస్తాను అనమాట మీకైతే. చూసారా ఫ్రెండ్స్, మా వల కొత్త వలకైతే <laughs> ఎన్ని ఎన్ని చేపలు పడుతున్నాయో, చాలా చేపలు అయితే పడుతున్నాయి అన్నమాట. చూడండి ఎలా ఉన్నాయో చేపలు అయితే, బురద బురద ఉండేయండి. నీళ్ళు తగ్గిపోయినాయి కాబట్టి బురదలో బురద బురద ఉండేవి అనమాట, బురద కొట్టుకొని నీళ్ళు అయితే. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఏమేమి చేపలు పడతాయని చూపిస్తా మళ్ళీ వలేసిన తర్వాత మా ఆయన.
అక్కడే ఉంది, అక్కడే ఉంది చేప ఇప్పుడు వేసిన కాడనే.
మళ్ళీ ఇక్కడ ఉండేలే చేపలు.
ఆకులు ఆకులు ఉంది ఎండకైనా.
ఎండకైతే ఆకులు ఎక్కువ ఉంటాయి చేపలు కదా.
పట్టుదాం చేపలు, పట్టి చూపిద్దాం.
సరే అయితే ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ చూపిస్తానండి మీకైతే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే ఎన్ని చేపలు పట్టినాం అనేది మీకు చూపిస్తామండి. రండి చూద్దాం ఏమేమి చేపలు పడినాయి అనేది కూడా చూపిస్తానండి, రండి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే వేట అయితే చేపలు అయితే ఇంకా చూడండి మొత్తానికి అయితే మేమైతే మొత్తం జిలేబీలు అలాగే వచ్చేసి అర్జులు. చూడండి, ఇవైతే అర్జులు చేపలండి. ఇవైతే చేప పిల్లలు అయితే ఇవైతే మొత్తం అయితే ఇవైతే ఫ్రై చేసుకోవడానికి, ఇవైతే ఇంకా కూరకు పులుసు చేసుకోవడానికి అండి ఇవైతే. అలాగే ఒక కొరమేన అయితే పడిందండి. ఇంకా దాంతోపాటు పెద్ద చిప్ అయితే పడిందనమాట. చూడండి, చిప్పే కదా, పెద్ద చిప్ అయితే పడిందనమాట.
చెప్పు.
ఇప్పుడైతే ఇవైతే కూరక్కండి, ఇవి కూరక్ అనమాట. ఇవైతే మొత్తం అయితే ఫ్రై చేసుకొని ఇంకైతే మేమైతే తింటామని చెప్పాం కదండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. అలాగే ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుంటాం. Okay, bye.